మరొక్కసారి ప్రేక్షకులందరికీ ధనుర్మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధనుర్మాసం యొక్క వైభవం ఏంటి, తిరుప్పావై యొక్క గొప్పతనం ఏమిటి, గోదా కళ్యాణం విశేషం ఏమిటి, శ్రీ మహావిష్ణువుని ఏ రకంగా పూజించాలి, ఆచరించాలి, ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటి అంశాలన్నీ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమ ఫలితం అంతా కూడా శ్రీమన్నారాయణునికి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, శ్రీరంగనాథ అర్పణమస్తు అని తలుచుకుంటూ, అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి విషయాలను ధనుర్మాసంలో వినడం చేత మీకు శుభ ఫలితాలు కలిగి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ నా యొక్క మంగళాశాసనములు. ఓం నమో నారాయణాయ నమః, శ్రీమన్నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.